హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది సాయంత్రం పూట వీడియో. సాయంత్రం కాదులేండి, నైట్ 7 అయింది టైం. ఇంట్లో కూర అయితే ఏం లేదు, ఏం కూర చేద్దామని ఆలోచిస్తుంటే chintakaya pachadi అయితే ఉంది ఫ్రిడ్జ్లో కొంచెం. ఇంకా పాత పచ్చడి చాలా రోజులు అవుతుంది కదా, పచ్చడి నూరక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా అందుకని ఈ పచ్చడి నూరేద్దాంలే, డబ్బా కూడా ఖాళీ అయిపోయిద్దని పచ్చడి అయితే తీసాను. కొత్త పచ్చడి అయితే పెట్టాను ఈ సంవత్సరం. ఒక డబ్బాలో తొక్కు అయితే పెట్టుంచాను, దాన్ని మళ్ళీ అయితే తిరగదొక్కాలి. ఈ పచ్చడి పోయిన సంవత్సరానికి కూడా కాదండు, ఈ పచ్చడి పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నాటి పచ్చడి ఇది. ఇంకా డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఇంక ఇలా నూరుతా ఉన్నాను. ఇప్పుడైతే అయిపోయింది, కొంచెమే ఉంది. ఫ్రిడ్జ్లోంచి తీసా కదా, గట్టిగా ఉంది. ఇంకా అందుకనే కొంచెం వాటర్ పోసైతే ఇది మెత్తగా పిసికేస్తున్నాను. మిక్సీకి వేసుకోవాలంటే గట్టిగా ఉంటే మెదగదు, ఉండలు ఉండలుగా ఉండిద్ది. అందుకనే కొంచెం వాటర్ పోసేసి మొత్తం అయితే కలిపేశాను. chintakaya pachadi ఎండుమిరపకాయలు వేసి అయితే చేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఇవ్వండి, ఫ్రిడ్జ్లో నుంచి అయితే బయటకు తీసాను. ఈ మిరపకాయలు ఘాటు ఎక్కువగా ఉంటాయి, చాలా మంటకాయలు, అందుకనే చాలా తక్కువే వేసుకోవాలి. chintakaya pachadi పుల్లగా ఉంటుంది కదా, మామూలుగా మంట లేని కాయలు అయితే మరిన్నే వేసుకోవాలి. ఈ కాయలు మంటగా ఉన్నాయి, అందుకని చాలా తక్కువే వేశాను. వీటిని ఆయిల్ వేసి అయితే కొంచెం ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్లో గనక మిరపకాయలు ఫ్రై చేసుకున్నామంటే మంచి సువాసనగా టేస్ట్ అయితే భలే ఉంటాయి. ఇదిగోండి, మాడకుండా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోయిద్ది. మిరపకాయలు ఆయిల్లో వేగుతుంటేనే మంచి సువాసన వస్తుంది, భలే వాసనగా ఉందండి. వీటిల్లో మనం కొంచెం ధనియాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒక స్పూను ధనియాలు కనుక వేయించుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇంట్లో నాకైతే ధనియాలు లేవు, అందుకనే నేనైతే ధనియాలు వేయట్లేదు. కొంచెం జీలకర్ర వేశాను, కరివేపాకు వేశాను. వీటిని కూడా ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోయిద్ది. ఇవి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు ఇంకా మళ్ళీ అదే బాండీలో ఇదిగోండి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మామూలుగా ఇంకా మిరపకాయలు వేయించేటప్పుడు ఆయిల్ వేసాను కదా, ఆ ఆయిల్ అయితే సరిపోయిద్ది. పల్లీలు కూడా అంతకుముందు వేయించుకున్నవే. నేను చట్నీ చేయటానికి పల్లీలు ఎప్పుడు వేయించుకొని ఒక బాక్సులో పోసి ఉంచుకుంటాను. ఇంక ఇవి వేయించిన పల్లీలే కదా, ఆయిల్లో కొంచెం సేపు వేయించుకుంటే చాలు, ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. వేయించి పెట్టుకున్న మిరపకాయలు, పల్లీలు, జీలకర్ర అయితే ఇదిగోండి మిక్సీకి అయితే వేస్తున్నాను. వీటిలో మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎండుమిరపకాయలకి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోయిద్ది. చింతకాయ పచ్చడిలో ఆల్రెడీ మనం తొక్కేటప్పుడు ఉప్పు వేసుకుంటాం కాబట్టి పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు.
మిరపకాయలకు సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోయిద్ది. ఇంక ఇందులో వెల్లుల్లి అయితే వేస్తున్నాను. ఒక వెల్లుల్లి మొత్తం అయితే వేసాను. వెల్లుల్లి ఎంత వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇంక ఇదిగోండి మిక్సీకి అయితే పట్టేశాను. అన్నీ అయితే బాగా మెదగలేదు, కొన్ని అయితే మెదిగినాయి, కొన్ని ఏమో మిరపకాయలు అలాగనే ఉన్నాయి. ఇంకా మిరపకాయలు బాగా ఫ్రై అయినాయి కదా, చేత్తో అయితే ఇంకా మెత్తగా చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే chintakaya pachadi వేస్తున్నాను. ఇంకా వాటర్ పోసి మెత్తగా కలిపేశాను కదా. ఇంక ఇప్పుడు ఇదిగోండి మిక్సీలో వేసి ఇంకా మిరపకాయలు ముందు మిక్సీకి వేసాను కదా, అది పచ్చడి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి కొంచెం లూజ్ లూజ్గా ఉండాలి. ఎందుకంటే మనం మిక్సీకి వేసేటప్పుడు మెదగాలి కదా. ఇలా ఉండలు ఉండలుగా ఉందనుకోండి, మనం మిక్సీకి వేసేటప్పుడు మెదగదు, ఇలాగనే ఉంటుంది. అందుకనే కొంచెం వాటర్ పోసుకొని మొత్తం బాగా కలిపేసుకొని కొంచెం లూజ్ లూజుగా ఉండాలి. ఇంక ఈ తొలకలు ఉన్నాయి కదా ఏనెలో, అవన్నీ తీసి అయితే పక్కన పెట్టేశాను. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మనం రోట్లో నూరుకుంటే ఎలా ఉంటుందో అలాగా మిక్సీకి వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకున్నా కూడా టేస్ట్ అనేది అంత బాగుండదు. కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోవాలి. మరీ కచ్చాపచ్చాగా వేసుకున్నాం అనుకోండి, ఈ చింతకాయ తొక్కలు ఉంటాయి కదా, అవన్నీ పలుకులు పలుకులుగా ఉండి తినేటప్పుడు తగులుతూ ఉంటాయి. అందుకనే కొంచెం మెత్తగానే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా పచ్చడి తిరగమాత పెట్టేస్తున్నాను. పోపు దినుసులు అయితే వేసాను. సరుకులు అయిపోయే టైం అండి. ఇంట్లో సరుకులు అయితే ఏమి లేవు, ఆఖరికి తిరగమాత గింజలు కూడా లేవు. అందుకని ఆవాలు వేసాను. ఇంక ఇంట్లో మినపగుళ్ళు ఉంటే అవి అయితే వేసాను. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఇంక ఇదిగోండి మనం మిక్సీకి వేసా కదా పచ్చడి అయితే వేసాను. పచ్చడి కలర్ బాగుంది కదా. చింతకాయలు తొక్కేటప్పుడు మనం ఎక్కువ పసుపు వేసుకున్నాం అనుకోండి, పచ్చడి బాగా పసుపు రంగులో చూడటానికి భలే అందంగా ఉంటుంది. ఇందులో ఇంకా వేసుకోవాల్సినవి ఉన్నాయి, అప్పుడే అయిపోలేదు. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టాను చూడండి, పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టి ఇప్పుడు వేస్తున్నాను. అంతకుముందు అయితే తిరగమాత కాలిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పచ్చడి వేసేదాన్ని. ఇప్పుడు అలా వేయట్లేదు. ఉల్లిపాయలు పచ్చి వేసుకుంటేనే పచ్చడి తినేటప్పుడు ఉల్లిపాయ పచ్చి పచ్చిగా తగులుతా టేస్ట్ భలే ఉంటుంది. ఇప్పుడేమో కొంచెం బెల్లం వేసాను. మనం ఎండుమిరపకాయలతో ఏ పచ్చడి చేసుకున్నా సరే కొంచెం బెల్లం వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలతో కొబ్బరి పచ్చడి చేసుకుంటాము, ఏ పచ్చడైనా కానివ్వండి, ఎండుమిరపకాయలతో మనం ఏ పచ్చడి చేసుకున్నా సరే కొంచెం బెల్లం కనుక వేసుకుంటే ఆ టేస్టే వేరు. ఒకసారి ట్రై చేయండి. మనం గోంగూరలో ఉల్లిపాయలు పచ్చి వేసుకుంటాం కదా, ఇంకా అలాగనే చింతకాయ పచ్చడిలో పచ్చి వేసాను. ఎప్పుడైతే ఇలా వేయను నేను, కానీ ఈసారి ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పేసి పచ్చి అయితే వేశాను. ఇంకా పచ్చడి చేసుకున్నప్పుడు మనం వేడి వేడిగా అన్నంలో తినాలిగా, అందుకని అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను.
ఇలాంటి పచ్చళ్ళు కారాలు అంటే నాకు మాత్రం చాలా ఇష్టమండి, భలే ఇష్టంగా తింటాను. పచ్చడి అంటే ఒక విషయం గుర్తుకొచ్చింది. మునుపు కొత్తిమీర పచ్చడి ఒకటి చేశాను చూడండి. అప్పుడైతే ఒకళ్ళు కామెంట్ పెట్టారు. పచ్చడికి ఏమని కామెంట్ పెట్టారంటే, పచ్చడి నీ ముఖం లాగుందని కామెంట్ పెట్టారు. పచ్చడి వాళ్ళు టేస్ట్ చూడలేదు, వాళ్ళు చేసుకొని తినలేదు, అయినా కానీ వెంటనే కామెంట్ పెట్టారు నీ ముఖం లాగుందని. ఎలా తెలిసిద్దండి మీకు? నోటికి ఏదొస్తే అది కామెంట్ పెడతారా? కామెంట్ పెట్టిన వాళ్ళ పేరు కూడా సంధ్యా రాణి అంట. రాణి అంటే పేరుకు తగ్గట్టు ఉండాలి కానీ కామెంటు ఏది పడితే అది చిల్లరగా కామెంట్లు పెడితే ఎలాగండి? మీరు పచ్చడి చేసి టేస్ట్ కనుక మీకు నచ్చకపోతే అప్పుడు కామెంట్ పెట్టాలి. నేను పచ్చడి వీడియో అప్లోడ్ చేశాను, మీరు ఒక గంటకో 2 గంటలకో కామెంట్ పెట్టారు. అలా పెట్టడం అసలు పద్ధతేనా? పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి తర్వాత కామెంట్ పెట్టండి. వీడియోల కోసం పచ్చడి చేయమండి. ఆ పచ్చడి చేసి మేము ఇంట్లో తినేటప్పుడే నేను వీడియో పెడతాను. నాది వంటల ఛానల్ కాదు వీడియోల కోసం పచ్చళ్ళు చేయటానికి. నేను రోజువారీ చేసుకునే పనులు వీడియో తీసి చూపిస్తాను. వంటల ఛానల్ వాళ్ళైతే వాళ్ళని కూడా అనకూడదులేండి, ఇంకా ఏది పడితే అది పెట్టాను అనుకోవచ్చు. నేను మా ఇంట్లో తినేది, మరి నేను చేసే పనులు వీడియో తీసి పెడతాను. సంధ్యా రాణి అయినా ఏ రాణి అయినా కామెంట్ పెట్టేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు అలా కామెంట్ పెట్టినా సరే నేను మీ కామెంట్కి thanks అని కామెంట్ పెట్టాను, అది నా సంస్కారం. ఇప్పుడు ఈ పచ్చడి విషయానికి వస్తే పచ్చడి మాత్రం సూపర్గా ఉందండి. వేడి వేడి అన్నంలో chintakaya pachadi వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ మామూలుగా లేదు. నేను ఉల్లిపాయలు కూడా పచ్చి వేశాను కదా, పచ్చి ఉల్లిపాయ తగులుతా టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. కడుపు నిండా అన్నం తినేసామనుకోండి, పచ్చడి వేసుకొని ఇంత అన్నం తిన్నప్పుడు అందులో నైటు మళ్ళీ మనకి ఎక్సర్సైజ్ ఉండాలి కదా, ఇంకా అందుకనే బయట అయితే కసు ఊడ్చి గచ్చంతా కడిగేస్తున్నాను. ఈరోజు మా ఇంటి దగ్గర ఒక మీటింగ్ జరిగిందిలేండి. మా ఇల్లు సెంటర్ కదా, ఇంకా ఏ మీటింగులైనా ఏ అయినా సరే ఎక్కువ శాతం ఇక్కడే జరుగుతూ ఉంటాయి. ఇంకా వాళ్ళు ఏంటో తినేసి కాగితాలు అవన్నీ వేశారు. కొంచెం ఊడవటానికి పని ఎక్కువే అయింది. ఇంకా కసువు మొత్తం నీట్గా అయితే ఊడ్చేశాను. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే గచ్చు కడుగుతున్నాను. ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి మొత్తం కల్లాపి చల్లినట్టయితే చల్లేశాను. ఇంకొక బకెట్ నీళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. ఆ బకెట్ నీళ్ళు తీసుకొచ్చి ఇంకా మొత్తం చీపురు తీసుకొని రుద్ది అయితే కడిగేస్తాను. నేను కష్టపడి కడుగుతున్నానని మా ఆయన చూడండి చెప్పులు చేతితో పట్టుకొని వెళ్తున్నాడు. ఒక్కోసారి అలా వెళ్తాడు, ఒక్కోసారి తొక్కుంటానే వెళ్తాడు. నేను గచ్చు కడిగి ఇంట్లోకి వెళ్తానా, ఇంకా కుక్కలు వచ్చి చక్కగా ఈ అరుగుల కింద పడుకుంటాయి, పాసులు పోస్తాయి, ఇంకా ఎంజాయ్ చేస్తాయి అనుకోండి. అందుకని ముగ్గు అయితే మాత్రం వేయట్లేదు. ముగ్గు మాత్రం ఇంకా ఉదయం నిద్రలేచిన తర్వాత వేస్తాను. ఇంకా కొంచెం వాటర్ చల్లి అయితే వేస్తాను. ఇప్పుడు తడి మీద ముగ్గేసాను అనుకోండి, ముగ్గు పోవట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా కడిగేటప్పుడు బాగా గట్టిగా రుద్ది కడిగినా సరే మళ్ళీ అచ్చు అనేది అలాగనే ఉంటుంది. అందుకోసమే ఉదయం పూటే ముగ్గేస్తున్నాను. ఉదయం పూట అంటే కొంచెం వాటరే చల్లుతాను కాబట్టి ఇంకా అంత ఎక్కువైతే అంటుకోవట్లేదు.
అరుగు కింద చిన్న గచ్చులాగా కట్టించాము. ఇంకా అక్కడ కూడా వాటర్ నిలబడతాయండి. ఇంకా అక్కడ చీపురు తీసుకొని కొట్టేస్తే ఇంకా నీళ్ళన్నీ కిందకు వస్తాయి. లేదనుకోండి అక్కడే నిలబడిపోయి పాచి పట్టినట్టుగా ఉంటుంది. ఇంకా అందుకని చీపురు తీసుకొని మొత్తం నీట్గా అయితే రుద్ది కడిగేశాను. కొంచెం నీళ్ళు అయితే నిలబడతాయి, నిలబడకుండా చీపురు తీసుకొని మొత్తం కొట్టేస్తాను. ఇంక ఇదైతే ఉదయం పూట. ఉదయం నిద్రలేచి బయట అయితే ముగ్గేశాను. ముగ్గేసి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను. నిన్నైతే పచ్చడి చేశాను కదా, chintakaya pachadi. ఇంకా నూనె మరకలు అవన్నీ పడ్డాయిలే అని ఉదయాన్నే పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. కొన్ని వాటర్ చల్లేసాను. వాటర్ చల్లేసి ఇంకా క్లాత్ తీసుకొని మొత్తం అయితే నీట్గా తుడుస్తున్నాను. ఇంకా సరుపు నీళ్ళు కానీ ఇంకా అలాంటివి ఏమీ వేయలేదు, ఉట్టి నీళ్ళతోటే క్లీన్ చేస్తున్నాను. మరలా ఎలాగో ఇప్పుడైతే వంట చేయాలి. వంట చేసినప్పుడు అయ్యో ఒకటి పడతానే ఉంటాయి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఏదో ఒకటి పొయ్యి మీద పడతానే ఉంటుంది. ఇంకా వంట పని మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడు కొంచెం సర్ఫ్ నీళ్ళు కానీ షాంపూ నీళ్ళు కానీ వేసి క్లీన్ చేయొచ్చులే అని ఇప్పుడైతే మాత్రం నార్మల్గా క్లాత్తోనే క్లీన్ చేస్తున్నాను. పొయ్యి నీట్గా ఉంటే వంట చేయటానికి బాగా అనిపించిద్ది. పొయ్యి నీట్గా లేదనుకోండి అబ్బా అంతా గజిబిజి గందరగోళంగా అనిపించిద్ది. అందుకనే పొయ్యి కనుక నీట్గా తుడిచిపెట్టుకున్నాను అనుకోండి వంట చేయటానికి బాగుంటుంది. గ్యాస్ పొయ్యి కాడ ఇక్కడ అట్టలు పెట్టాను కదా, ఇవైతే నేను ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాను. కొంతమంది అయితే స్టిక్కర్లు అంటించుకోమన్నారు, కొంతమంది టైల్స్ అవి పెట్టించుకోమన్నారు. టైల్స్ అంటే ఇంకా మన చేతిలో కాదు కదండి, ఇంకా అది పని వాళ్ళు రావాలి, అదొక పెద్ద ప్రాసెస్ కదా. కొంతమంది స్టిక్కర్స్ అంటించుకోండి సిస్టర్ అని చాలామంది సలహా ఇచ్చారు. కాకపోతే నేనైతే ఇంకా అంటించలేదు, బుక్ చేయలేదు, ఇంకా ఆలోచనే నాకు రాలేదు. నార్మల్గా ఇంకా పని గడిచిపోతుంది కదా, ఇవి చెక్క కదా, వీటి వల్ల ప్రాబ్లం ఉండదులే, స్టిక్కర్స్ అంటిస్తే ఏదైనా ప్రాబ్లం వచ్చిద్దేమో, మంట ఎక్కువగా వచ్చిందనుకోండి స్టిక్కర్స్ అంటుకుంటాయేమోనని భయం. ఇంకా అందుకని చెప్పేసి ఇవైతే పని గడుస్తున్నాయి, బాగానే ఉంది కదా అన్నట్టుగా వదిలేశాను. ఇంకా పెట్టించుకుంటే ఒకేసారి టైల్స్ పెట్టించుకుందాంలే అని చెప్పేసి ఇంకా స్టిక్కర్స్ కానీ ఏమైతే తీసుకురాలేదు. ఇంక ఇప్పుడైతే హాట్ వాటర్ నైట్ పచ్చడి తిన్నాం కదా, అందుకని ఈరోజు ఉదయాన్నే వేడి నీళ్ళు తాగుదాంలే అని ఉదయాన్నే వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేశాను. కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగాను. పాలు కూడా నైట్ పోపించుకోలేదండి, నైట్ గేదె పాలు ఇవ్వలేదంట, అందుకనే ఉదయాన్నే పోసారు. ఇంకా పాలు కూడా పెరుగు కావాలి కదా మధ్యాహ్నానికి, అందుకని పాలు కూడా ముందే పొయ్యి మీద పెట్టేశాను. నిన్న మా ఆయన సత్తెనపల్లి వెళ్తుంటే కాయలు తీసుకురమ్మన్న ద్రాక్షకాయలు. ద్రాక్షకాయలు తినక చాలా రోజులు అవుతుందండి, ఇప్పుడు సీజన్లో ఎక్కువగా వస్తాయి కదా, అందుకని గుర్తుకొచ్చింది ద్రాక్షకాయలు తీసుకురమ్మన్నా. ఒక కేజీనో ఏమో తీసుకొచ్చినట్టున్నాడు, కేజీనో అర కేజీనో, కేజీ ఉంటాయి అట్టుందిలేండి. ఇంక ఇవన్నీ బయట ఉంచాను అనుకోండి పాడైపోతాయి కదా, పిల్లలు ఫ్రూట్స్ అంటేనే అంత ఇష్టంగా తినరు, ఏదో కొంచెం తిన్నారనుకోండి ఇంకా ఇవి అన్నీ పాడైపోతాయి, వేస్ట్ చేసుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను.
కవర్లో ఉంచి అలాగనే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా కవర్లో అడుగున పేపర్ అయితే వేశాను. పేపర్ వేసి ఇంక పేపర్ మీద కాయలు అయితే పెడుతున్నాను. ఇలా పెట్టామనుకోండి త్వరగా పాడవకుండా ఉంటాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి. ఇంకా అవసరమైనంత మటుకు ఇదిగోండి కొన్ని కాయలు అయితే బయట ఉంచాను. ఫ్రిడ్జ్లో నుంచి వెంటనే తీసుకొని తినాలంటే కూలింగ్ ఎక్కువగా ఉంటాయిగా, అందుకని అవసరమైనంత మటుకి ఇదిగోండి ఈ బుట్టలో పెట్టేసి అయితే బయట పెట్టేస్తాను. ఇంక ఇవైతే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఆ కాయలు అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ కొన్ని కాయలు తీసి బయట పెడతాను. అలా వాడుతూ ఉంటాను. ద్రాక్ష కాయలనే కాదండి, ఏ కాయలైనా సరే నేను ఎక్కువ తీసుకొచ్చారనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టేసి అవసరమైనంత మటుకు బయట ఉంచుతాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.